హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మిక్సీలో పెసరపప్పు అది చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఇవాళ ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి, కందట్టు. పెసరపప్పుని ఒక గంట సేపు నానపెట్టుకున్నాను. ఆ తర్వాత కడిగి శుభ్రంగా అల్లం ముక్కలు, రెండు అంగుళాల అల్లం ముక్కలు, అలాగే నానబెట్టిన పెసరపప్పు మన కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అలాగే క కడిగి ఉప్పులో ఉప్పును పసుపు వేసిన నీళ్ళల్లోకి తరుక్కున్న కంద ముక్కలు వేసేసి చక్కగా మెత్తగా రుబ్బేసుకోవాలండి. చాలా బాగుంటుంది, అన్నంలో అద్దుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్ని మీరు ఎంకరేజ్ చేయట్లేదు, ప్లీజ్ లాంగ్ వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే దానివల్లే నేను యూట్యూబ్లో పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. షార్ట్ వీడియోసే కాకుండా లాంగ్ వీడియోస్ని కూడా చూసి ఎంకరేజ్ చేయండి. నేను వీడియో లాంగ్ వీడియో కూడా పెట్టాను, ఇది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా రుచి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని రుబ్బేసేసుకుని కొంచెమే నీళ్ళు పోసుకోవాలండి, గట్టిగా కలుపుకోవాలి పిండిని. అలాగే ఆ తర్వాత ఏం చేశానంటే పెనం పెట్టేసేసుకుని రెండు అట్లు వేసుకున్నామా వేసానండి. మా వారికోటి నాకోటి సరిపోతుందండి. కూర బదులు ఇది సైడ్ డిష్గా అన్నంలో కూడా అద్దుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నేను దీని బదులు ఇంకా కూర చేయలేదండి, ఇంకా పులుసు చేసేసాను. చెప్ చాలా బాగుంటుంది, అది కూడా అప్లోడ్ చేస్తాను. టమాటా పులుసు చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. చక్కగా చాలా చాలా బాగుంటుందండి. అసలు సగం సగం అట్టు అన్నంలో తినచ్చు, సగం అట్టు సైడ్ డిష్గా పప్పులో, అదే I mean పులుసులో కానీ నలుచుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది. ప్రోటీను పోషక విలువలన్నీ కలగలిసి ఉన్నటువంటి కందట్టండి. చాలా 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 రుచిగా ఉంటుంది. మీరు కనుక ట్రై చేయకపోతే ఎప్పుడైనా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, నేను చే వేసేసుకున్నాను, వేసేసుకుని అన్నంలో తింటున్నాను అనమాట. మీకు చూపించడానికనే చూపిస్తున్నాను. మీకు నాకు నూనె అంటే ఇష్టం కాబట్టి నూనె వేసుకున్నాను. అదే మీకు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యిలో తినచ్చు, నెయ్యి వేసుకొని తినచ్చు. చూసారు కదా, చక్కగా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒకవేళ కనుక మీరు ఎప్పుడైనా చెయ్యకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.